నిండు నూరేళ్ల జీవితం అంటారు పెద్దలు. అంటే మనిషి జీవితం 100 ఏళ్లు అని. అయితే యావరేజ్ జీవితకాలం మాత్రం ఓ 30 ఏళ్లు తక్కువగానే ఉంటుంది. అలాంటిది ఒక మనిషి సగటు జీవితకాలం 150 ఏళ్లు ఉంటే ఎలా ఉంటుంది? ఊహించుకుంటేనే ఆశ్చర్యకరంగా ఉందా? అబ్బే, అదేమయ్యే పని కాదని కొట్టిపారేస్తున్నారా? అయితే అదే జరుగుతుంది అంటున్నారు ఓ రష్యా సైంటిస్టు. నిజంగా అది సాధ్యమా? మనిషి 150 ఏళ్లు బతికేస్తాడా? ఆయన చెప్పిందేంటి? జరుగుతున్న చర్చ ఏంటి?
జనాలు 150 ఏళ్లు బతికేయొచ్చా? ఇదేం సైన్స్ ఫిక్షన్ అసలే కాదా? రష్యా సైంటిస్టు వ్యాఖ్యలతో కొత్త చర్చ. అసలు 150 ఏళ్లు బతకడం ఎలా సాధ్యం? జిన్పింగ్ పుతిన్ మాట్లాడుకుంది ఇదేనా? అసలు మనిషి ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ఏఐ ఏదైనా సాధ్యం చెయ్యబోతుందా? రష్యా సైంటిస్టు మాటలపై జరుగుతున్న చర్చ ఏంటి? మరణం లేకుండా మనిషి శాశ్వతంగా జీవించవచ్చా? ఈ ఒక్క ప్రశ్న చుట్టూ ఎప్పట్నుంచో పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. చాలామంది శాస్త్రవేత్తలు పెరుగుతున్న మనిషి వయసును అడ్డుకునేందుకు ఎన్నో రకాల ట్రీట్మెంట్లను కనిపెడుతున్నారు. అవి పూర్తి స్థాయిలో సక్సెస్ కాకపోయినా మనుషుల ఆయుర్దాయం పెంచడంలో మాత్రం కీలక పాత్ర పోషించాయి. గత కొన్ని దశాబ్దాలతో పోల్చితే మనుషుల సగటు జీవిత కాలం ఇప్పుడు దాదాపు రెట్టింపయింది. 100 ఏళ్లు హాయిగా బతికిన వ్యక్తులను పూర్ణాయుష్కులు అంటారు. అయితే అంతకంటే మరో 50 ఏళ్లు ఎక్కువే జీవించగల ఎంతోమంది వ్యక్తులు మన మధ్య ఉన్నారని రష్యా శాస్త్రవేత్త విటాలీ కోవల్యోవ్ చెప్పిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. రష్యాలోని వోల్గోగ్రాడ్ మెడికల్ యూనివర్సిటీలో సైంటిస్టుగా చేస్తున్న ఆయన కీలక విషయాలను ప్రస్తావించారు. వృద్ధాప్య ఛాయల్లోకి పడిపోవడం ఈ మధ్య తగ్గిందని, 150 ఏళ్లు జీవించడం అనేది సైన్స్ ఫిక్షన్ కానే కాదని, అన్నేళ్లు జీవించగల సత్తా ఉన్న మనుషులెందరో ఈ మధ్య పుట్టారంటూ విటాలీ చేసిన వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీస్తున్నాయి. 150 ఏళ్లు జీవితం సత్తా ఉన్న వాళ్లలో కొందరు ఇప్పుడు 20, 30, 40 ఏళ్ల వయసులో ఉన్నారని, వృద్ధాప్యాన్ని నెమ్మదింపజేసే ప్రయోగాలెన్నో జరుగుతున్నాయని వివరించారు. వృద్ధాప్య వేగాన్ని తగ్గించడం అసాధ్యం అనేది తప్పుడు భావన అంటూ ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు వరల్డ్ వైడ్గా మెడికల్ వర్గాలను అవాక్కయ్యేలా చేస్తున్నాయి. 150 ఏళ్లు దాటిన తరువాత కూడా మనిషి హాయిగా జీవించగలిగే మెడిసిన్ సృష్టికి ప్రయోగాలు జరుగుతున్నాయని విటాలీ వివరించారు. నిజానికి వయసు తగ్గించేందుకు చాలా ప్రయోగాలు జరుగుతున్న వేళ ఆయన మాటలు ఇప్పుడు మరింత ఆసక్తి రేపుతున్నాయి. ఈ మధ్యే చైనా సైనిక పరేడ్ నిర్వహించింది. దీనికి రష్యా అధ్యక్షుడు పుతిన్ హాజరయ్యారు. అయితే ఆ సమయంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా ప్రెసిడెంట్ పుతిన్ మధ్య కూడా అచ్చం ఇలాంటి చర్చే జరిగింది. అమరత్వం, అవయవ మార్పిడి గురించి ఇద్దరి మధ్య ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నడిచింది. మనుషులు 150 ఏళ్ల వరకు జీవించవచ్చని ఇద్దరూ మాట్లాడుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. బయోటెక్నాలజీ నిరంతరం అభివృద్ధి చెందుతోందని, మానవీయ అవయవాల మార్పిడి జరుగుతూనే ఉంటుందని, ఎంత ఎక్కువ కాలం జీవిస్తే అంత యువకుడివి అవుతుంటావు, అమరత్వం సాధిస్తావంటూ జిన్పింగ్ను ఉద్దేశించి పుతిన్ మాట్లాడారు. అయితే ఇప్పుడు ఆ ఇద్దరి చర్చకు సైంటిస్టు విటాలీ మాటలకు పోలిక కనిపిస్తోంది. దీంతో ఇది నిజమా అనే చర్చ కూడా వినిపిస్తోంది.
ఎప్పటికప్పుడు బయోటెక్నాలజీ డెవలప్ అవుతోంది. దీంతో 150 ఏళ్లు బతకడం అనేది ఇక సైన్స్ ఫిక్షన్ కానే కాదన్నది రష్యా సైంటిస్టు మాట. ఏఐ సాయంతోనూ 150 ఏళ్లు బతకొచ్చా అనే చర్చ జరుగుతోంది. వినడానికి వింతగా, నమ్మశక్యంగా లేకున్నా కూడా ఇదే సాధ్యం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఎలా మనిషి జీవితకాలాన్ని ఏఐ ఎలా డిసైడ్ చేస్తుంది?
స్వాతంత్ర్యం వచ్చిన సమయంలో భారత్లో సగటు జీవితకాలం 32 సంవత్సరాలు. 70 నుంచి 80 ఏళ్లతో కంపేర్ చేస్తే ఇప్పుడు యావరేజ్ లైఫ్ టైం అనేది 70 ఏళ్లకు చేరింది. మరి నెక్స్ట్ ఏంటి అనే దానిమీదే చాలా ప్రయోగాలు జరుగుతున్నాయి. ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దందా నడుస్తోంది. అయితే టెక్నాలజీ సాయంతోనే మనిషి జీవితకాలాన్ని మరింత పెంచవచ్చనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఏఐ కారణంగా 2030 నాటికి మానవ జీవితకాలం రెట్టింపవుతుందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. రెట్టింపు అంటే దాదాపు 150 సంవత్సరాలు. ఇదెలా సాధ్యం అంటే వేలాది పత్రాలను కూడా వేగంగా పరిశీలించి క్షణాల్లో విశ్లేషించే శక్తి ఏఐకి ఉందని, దాన్ని యూజ్ చేసుకుని సరైన చికిత్స లేని ఆరోగ్య సమస్యలకు కొత్త పరిష్కారాలను కనిపెట్టొచ్చని, కొన్ని సమస్యలు అసలు తలెత్తకుండా ముందు జాగ్రత్త పడొచ్చని, దీంతో మనుషుల లైఫ్ స్పాన్ను పెంచడం సాధ్యమని సైంటిస్టులు సూచిస్తున్నారు. ఏఐ సాయంతో మానవ జీవితకాలాన్ని వచ్చే 5 ఏళ్లలో రెట్టింపు చేయొచ్చని అమెరికా కాలిఫోర్నియాకు చెందిన ప్రముఖ ఏఐ సంస్థ ఆంథ్రోపిక్ వ్యవస్థాపకుడు డేరియో పదే పదే చెబుతున్నాడు. మరో ఎక్స్పర్ట్ రే కర్జ్వెయిల్ది ఇదే మాట. మనుషుల్లో వయసు ప్రభావాన్ని 2032 నాటికి ఏఐ కంట్రోల్ చేస్తుందని బలంగా చెబుతున్నాడు. అప్పటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే మెడికల్ నానోబోట్లు అందుబాటులోకి వస్తాయని, ఏదైనా రోగం వచ్చినప్పుడు ఏఐ సాయంతో సమస్య ఏమిటో గుర్తించి ఈ మెడికల్ నానోబాట్లను శరీరంలోకి పంపిస్తే అవి కణస్థాయిలో రిపేర్లు చేస్తాయని చెబుతున్నారు. ఇదేనా అంటే ఏఐ సాయంతో అప్పటికి మన మెదడులోని సమాచారాన్ని బ్యాకప్ తీయడం కూడా సాధ్యమవుతుందనేది మరికొందరి అంచనా. అదే నిజమైతే మనిషి భౌతికంగా లేకపోయినా మానసికంగా చిరంజీవిగా ఉన్నట్లే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సామర్థ్యంపై కొందరు శాస్త్రజ్ఞులు పాజిటివ్గా ఆలోచిస్తుండగా, మరికొందరు మాత్రం ఇవన్నీ 5 ఏళ్లలో సాధ్యం కావని కొట్టిపారేస్తున్నారు. ఏమైనా ఇప్పుడు రష్యా సైంటిస్టు మాటలతో 150 ఏళ్ల లైఫ్ స్పాన్ చుట్టూ మెడికల్ వర్గాలతో పాటు సామాన్యుల్లోనూ కొత్త చర్చ నడుస్తోంది.